హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు టమాటా ములక్కాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తున్నాను. ముందుగా టమాటాలు ములక్కాయ అన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నలాగా ఒక ఆనియన్ కట్ చేసుకోవాలి, 2 పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ సిద్ధం చేసుకొని పెట్టుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేసిన తర్వాత జీలకర్ర ఒక స్పూను, తాలింపు గింజలు ఒక స్పూను వేసుకోవాలి. ఇవన్నీ మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేయాలి. ఆనియన్ ముక్కలు ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ములక్కాయ, 2 పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు వేసి ఒక 2 నిమిషాలు ఉంచాలి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత పసుపు వేయాలి. చిటికెడు పసుపు వేసి ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ములక్కాయలు మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసి ఉడకనివ్వాలి మూత పెట్టి. ములక్కాయ అనేది హెల్త్కి చాలా మంచిదండి. అన్ని ఔషధ గుణాలు ములక్కాయలో ఉన్నాయి. వీక్లీ 2 టైమ్స్ అయినా తింటే చాలా మంచిదండి. ఇలా ఉడకనివ్వాలి. ములక్కాయ ముక్కలు, టమాటా ముక్కలు ఉడకనివ్వాలి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం గంట బెల్లును కొట్టండి. ములక్కాయ టమాటా అన్నీ మగ్గి కుక్ అయిన తర్వాత వీడియోలో చూపిస్తున్నలాగా ఒక స్పూను కారం, ఒక స్పూను ఉప్పు వేసి
2 ఎల్లిపాయలు దంచి వేయాలి. దంచి వేసిన తర్వాత ఒకసారి కలపెట్టి మళ్ళీ మగ్గిన తర్వాత ఆయిల్ తేలేంత వరకు కారం ఉప్పు అనేది ముక్కలకు పట్టేంత వరకు ఉంచి ధనియాల పొడి వేసి ఆ ధనియాల పొడి కూడా కలిసేంత వరకు కలిపి వీడియోలో చూపిస్తున్నలాగా ఆయిల్ తేలేంత వరకు ఉంచి దించుకోవడమే. ములక్కాయ టమాటా కర్రీ రెడీ. ఓకే అండి, బాయ్.